Hi friends, welcome to Rajahmundry Home recipes. A curry అయినా రుచిగా ఉండాలంటే తగినంత ఉప్పు ఉండాలి, తగినంత కారం ఉండాలి. ఆ కారం కూడా అమ్మ అమ్మమ్మల స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇలా తయారు చేసిన కారంతో కర్రీ వండుకుంటే మంచి కలర్ఫుల్గా ఉంటుంది, కడుపులో మంట ఉండదు. ఆవకాయ పచ్చడి పెట్టడం రాని వాళ్ళు ఇలా ఆవకాయ కారం తయారు చేసుకోండి. పది నిమిషాల్లో ఇన్స్టెంట్గా పచ్చడి కలుపుకోగలుగుతారు. ఆవకాయ ఒకటే కాదండోయ్, సీజనల్గా దొరికే ప్రతి వెజిటేబుల్ తోటి చాలా ఈజీగా నిలవ పచ్చళ్ళు అయితే పెట్టుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా?
kura karam ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ఈ కారం ఎక్కువ కాలం పాడవకుండా, పురుగు పట్టకుండా, కలర్ చేంజ్ అవ్వకుండా ఎలాంటి జాగ్రత్తలు ఫాలో అవుతూ నిల్వ చేసుకోవాలి, మిరపకాయలు తెచ్చుకునేటప్పుడు ఎలాంటి మిరపకాయలు తెచ్చుకుంటే కారం బాగుంటుందో కూడా తెలుసుకుందాం. కూరకి ఎప్పుడైనా బాగా టేస్ట్ ఇచ్చేది కారమే కదండి. అది కూడా మంచి క్వాలిటీ ఉన్న కారం తీసుకోవాలి. క్వాలిటీ ఉన్నదన్నా అని చెప్పేసి ప్యాకెట్ కారం తెచ్చుకున్నారనుకో, అందులో ఎంత క్వాలిటీగా ఉండే మిరపకాయలు తెచ్చి వాడతారో మనకి తెలియదు. అది నిల్వ ఉండడానికి కూడా కెమికల్స్ వాడతారు. ఇది అస్సలు ఆరోగ్యానికి మంచిది కాదు. మనకు కొన్నేళ్ల పాటు ఆరోగ్యంగా లైఫ్ని లీడ్ చేయాలంటే ఒక గృహిణిగా కాస్త కష్టపడి ఇంట్లోనే ఇలా కారాన్ని అయితే తయారు చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాం. కారం తయారు చేసుకోవడానికి నెంబర్ వన్ క్వాలిటీ ఉన్న మిరపకాయలు తీసుకోవాలి. నెంబర్ వన్ క్వాలిటీ ఎలా తెలుస్తుందా అనుకుంటున్నారా? రెగ్యులర్గా మిరపకాయలు అయితే మనకి కాస్త డార్క్ రెడ్ కలర్లో ఉంటాయి కదా. క్వాలిటీ ఉండే మిరపకాయలు ఏంటంటే కాస్త మెరూన్ కలర్లో షైనీగా ఉంటాయండి. ఇలా చూడండి, ఇది కాస్త మెరూన్ కలర్లో షైనీగా ఉంది కదా. ఇలా చూసుకుని మిర్చి మార్కెట్ వెళ్ళి నెంబర్ వన్ క్వాలిటీ ఉన్న మిరపకాయలను అయితే తెచ్చుకోండి. అమ్మ అమ్మమ్మల కాలం నుంచి కారం ఎప్పుడు కూడా ఇంట్లోనే తయారు చేసుకుంటారండి, ఎప్పుడు కూడా బయట కొనరు. ఇప్పుడు పక్కా కొలతల ప్రకారం కూర కారాన్ని ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ఈ కారానికి మూడు రకాల మిరపకాయలు వాడాలి. మొదటి రకం వచ్చేసి ఆవకాయ మిరపకాయలు, రెండో రకం వచ్చేసి మన ఇంట్లో వాడే ఎండు మిరపకాయలు, మూడో రకం వచ్చేసి కర్ణాటక కాయలు. ఈ ఆవకాయ మిరపకాయలు చూడండి, కాస్త పెద్దగా ఉంటాయి రెగ్యులర్ మిరపకాయల కన్నా, కొంచెం మెరూన్ కలర్లో ఉంటాయి. ఇవి వచ్చి ఒక కేజీ తీసుకుంటున్నాను. ఒక కేజీ ఆవకాయ మిరపకాయలు ఫస్ట్ వచ్చేసి తీసుకుంటున్నాను. రెండో రకం వచ్చేసి మనం రెగ్యులర్గా పోపుకు వాడే మిరపకాయలండి. ఇవి వచ్చేసి ఒక ఐదు వందల గ్రాములు తీసుకుంటే సరిపోతుంది కేజీకి. అలానే చూడండి, రెగ్యులర్ మిరపకాయలకి దీనికి డిఫరెన్స్ తెలుస్తుంది కదా. ఆవకాయ మిరపకాయలు అయితే పెద్దగా ఉంటాయి, రెగ్యులర్ మిరపకాయలు అయితే ఇలా చిన్నగా ఉంటాయి. మూడో రకం వచ్చేసి కర్ణాటక కాయలండి. దీన్నే నుడతకాయలు, కాశ్మీరీ రెడ్ చిల్లీ అంటారు. ఇదేనండి కారానికి మంచి కలర్ ఇస్తుంది. ఇది కూడా మనకి ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఇలా మూడు రకాల మిరపకాయలు తీసుకోండి. మళ్ళీ చెప్తున్నాను చూడండి, మనకి కాశ్మీరీ రెడ్ చిల్లీ వచ్చి ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్, రెగ్యులర్ మిరపకాయలు వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్, ఆవకాయ మిరపకాయలు వచ్చేసి ఒక కేజీ. ఇలా టోటల్గా ఒక రెండు కేజీలకి చెప్తున్నాను నేను కొలతలు.
చూసారు కదా, ఈ విధంగా మిరపకాయలు అయితే తీసుకోండి. మళ్ళీ మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. రెగ్యులర్ మిరపకాయల కన్నా ఆవకాయ మిరపకాయలు కాస్త పెద్దగా ఉంటాయి, కొంచెం మెరూన్ కలర్లో ఉంటాయి. ఇది రెగ్యులర్గా వాడే మిరపకాయలు, నుడతకాయలు. ఇలా మూడు రకాల మిరపకాయలు తీసుకోండి. ఈ రెండు కేజీలకి వచ్చేసి ధనియాలు వచ్చేసి ఒక నాలుగు వందల గ్రాముల దాకా తీసుకుంటే సరిపోతుంది. అలానే మెంతులు వచ్చి ఒక వంద గ్రాములు, జీలకర్ర వచ్చి ఒక వంద గ్రాములు తీసుకోండి. కారాన్ని ముందుగా మనం చేసుకునేటప్పుడు చిన్న చిన్న జాగ్రత్తలు ఫాలో అవ్వాలండి. డొల్లగా ఉండేవి, కాస్త ఫేడ్ అయిన కాయలు లాంటివి పక్కకైతే తీసేసుకోండి. వాటితో కలిపి కారం ఆడించారంటే కారం కలర్ అంతా బాగోదు. కాస్త డొల్లగా ఉండేవి, కలర్ ఫేడ్ అయిన కాయలు లాంటివి తీసేసి పక్కకైతే పెట్టేసుకోండి. ఇలా మిర్చిలో బాగోలేని మిర్చిని అంతా కూడా తీసేసుకున్న తర్వాత మిగిలిన మిర్చిని అంతా కూడా ఈ విధంగా ఎండలో బాగా ఆరబెట్టుకోండి. మిరపకాయలు బాగా ఎండాలండి. బాగా ఎండితేనే మనకి కారం అనేది ఎక్కువగా ఒదుగుతుంది. ఇలా ఎండి మిరపకాయలను బాగా క్రిస్పీగా ఎండబెట్టుకోవాలి. మార్నింగే ఎండబెట్టుకున్నారంటే సమ్మరే కాబట్టి ఈవినింగ్కి చక్కగా ఎండిపోతాయి. ఈ విధంగా మిరపకాయలన్నీ చక్కగా ఎండబెట్టేసుకున్నారు కదా, ఇలా గ్యాప్ ఇచ్చేసి కాస్త దూరంగా అయితే ఇలా ఎండబెట్టుకోండి. ఈవినింగ్ అయ్యేటప్పటికి చక్కగా మిరపకాయలు చూడండి చక్కగా ఎండిపోయినాయి కదా. ఇప్పుడు ఈ మిరపకాయలను ఎండిన తర్వాత ముచ్చుకలు తీస్తే మనకి ఈజీగా వస్తాయి. ఈ మిరపకాయలతో పాటు ధనియాలు, జీలకర్ర, మెంతులను కూడా అలాగే మీరు ఎండబెట్టేసుకోండి. ఇలా మొత్తం మూడు కూడా ఎండబెట్టేసుకున్న తర్వాత మిరపకాయలు చక్కగా ఎండిపోతే దానిపైన తొడాలు తీయడం కూడా చాలా ఈజీ అవుతుందండి. ఈ విధంగా దానిపైన ఉన్న తొడాలు అయితే తీసేసుకోవాలి. కంపల్సరిగా తొడాలను అయితే రిమూవ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి కారం ఎర్రగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మిరపకాయల నుంచి మనం పైనున్న తొడాలను అయితే ఇలా సపరేట్ చేసేసుకోవాలి. ఇలా మొత్తం కాయలు, ఆవకాయ మిరపకాయలు, నుడతకాయలు, అలానే రెగ్యులర్గా యూస్ చేసే మిరపకాయలు ఇవన్నీ కూడా మనం తొడాలను అయితే తీసేసుకోండి. ఇలా మూడు రకాల మిరపకాయలపై ఉన్న తొడాలను అయితే తీసుకోవాలి. ఇలా తీసుకునేటప్పుడు అడుగున చిల్లీ ఫ్లేక్స్ పడిపోతాయి కదా, ఆ చిల్లీ ఫ్లేక్స్ అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుని చెరుక్కుని పక్కకు పెట్టేసుకోండి. మనం ముందుగానే ఒలిచిపెట్టుకున్న ఎండుమిరపకాయలన్నీ కూడా ఇలా ఒక పెద్ద సంచిలో వేసేసుకోండి. చూడండి చక్కగా ఎండే కదా. దీంతో పాటు చిల్లీ ఫ్లేక్స్ని కూడా వేసేసుకోవాలి. వేసుకుని మూట కట్టేసి పక్కకు పెట్టేసుకోండి. ఎండుమిరపకాయలతో పాటు ధనియాలు, జీలకర్ర, మెంతులను కూడా ఎండబెట్టుకున్నాం కదా. ఈ ధనియాలను ఒక పెద్ద క్యాన్ తీసుకుని దీంట్లో వేసుకోవాలి. ఆల్రెడీ ఎండిన ధనియాలే కాబట్టి ఇంక వేయించాల్సిన పని లేదండి. ఎండబెట్టుకున్న జీలకర్ర అలానే ఎండబెట్టిన మెంతులను కూడా వేసుకోండి. మీరు కావాలి అంటే అరగదీసిన పసుపు కొమ్ములు కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు, కూరలో ఆల్రెడీ పసుపు వేసుకుంటాం కాబట్టి. కొంచెం కళ్ళుప్పును కూడా వేసుకుని ఆ ఎండుమిరపకాయల మూటతో పాటు ఈ క్యాన్ కూడా ఇచ్చేసి మిల్లుకి ఇచ్చేస్తే చక్కగా కారం అనేది ఆడిస్తారు. కారం ఆడించిన వెంటనే తేగానే ఇమీడియట్గా దానిపైన మూత తీసేసేయండి. వేడి మీద మూత పెట్టి అలానే ఉంచారంటే కారం అనేది పాడైపోతుందండి. కంపల్సరిగా దానిపైన మూత తీసేసుకోవాలి. ఒక బేషన్లో తీసుకొని ఇలా చల్లగా చేసుకోవాలి. లేదు అనుకుంటే కనుక ఒక పేపర్ మీద మీరు పల్చగా ఒక గంట సేపు కారాన్ని ఆరబెట్టేసేయండి, వేడి తగ్గిపోతుంది. అప్పుడు కారం పాడవకుండా ఉంటుంది. ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకుంటూ కారాన్ని అయితే చేసుకుంటే పాడవకుండా ఉంటుందండి. చూశారు కదా కూర కారం తయారు చేయడం ఎంత ఈజీయో. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల మన వీడియో ఇలాంటి మరికొంత వ్యూయర్స్కి అయితే చేరుతుంది. ఈ కారాన్ని చక్కగా మీరు ఏదైనా డబ్బాలో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే సంవత్సరమైనా పాడవకుండా, కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుందండి. ఇలాంటి జాగ్రత్తలు ఫాలో అయితే మీరు కూడా చక్కగా ఇలాంటి కారాన్ని చేసుకున్నారంటే కడుపులో మంట ఉండదు, కారం కూడా చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంటుంది, కర్రీ కూడా చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ కూర కారాన్ని ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ అందరికీ నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను.
ఆవకాయ కారం ఇలా కనుక నేను చెప్పిన కొలతలతో ఆవకాయ కారం తయారు చేసుకుంటే వంట రాని వాళ్ళు సైతం పదే పది నిమిషాల్లో ఆవకాయ అనేది కలిపేసుకోవచ్చు. ఈ ఆవకాయ కారం తయారు చేసుకోవడం వల్ల మనకి సీజనల్గా దొరికే వెజిటేబుల్స్ తోటి చక్కగా పది నిమిషాల్లో పచ్చడి అనేది కలిపేసుకోవచ్చు. సీజనల్ వెజిటేబుల్స్ అంటే ములక్కాడ, చిక్కుడుకాయ, దోసకాయ, ఉసిరికాయ, చింతకాయ ఇలా రకరకాల సీజనల్ వెజిటేబుల్స్ తోటి పదే పది నిమిషాల్లో పెట్టుకోవచ్చు. మామిడికాయల సీజన్ వచ్చేసింది కదండి. ఇలా కనుక కారం తయారు చేసుకుంటే మీరు రెండు లోటాల దాకా ఇలా ఆవకాయ కారం వేసుకుంటే నాలుగు లోటాల దాకా మామిడికాయ ముక్కలు వేసుకుని వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా పచ్చడి అనేది పెట్టేసుకోవచ్చు. మామిడికాయ ఒకటే కాదండి, చింతకాయలు ఉన్నాయనుకోండి, ఇలా రెండు కప్పులు ముక్కలు తీసుకుంటే మనం అన్నీ కలిపిన కారం వచ్చేసి కప్పున్నర తీసుకోవాలి. మీరు తినే ఊటను బట్టి, వెజిటేబుల్ని బట్టి ఆవకాయ కారం మనం వేసుకుంటే చక్కగా పచ్చడి అనేది పది నిమిషాల్లో కలిపేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఆవకాయ కారం పక్కాగా కొలతలతో ఎలా తయారు చేసుకోవాలో డీటెయిల్గా వీడియో అయితే చూసేద్దాం. ముందుగా దీనికి ఇలాగా కళ్ళుప్పునైతే తీసుకోండి. ఈ కళ్ళుప్పుని కాస్త సేపు అయితే ఎండబెట్టుకోండి. ఇలా ఎండబెట్టుకుంటే మనం గ్రైండ్ చేసేటప్పుడు చాలా ఈజీగా పౌడర్ అయితే అవుతుంది. అలానే మన ఆవకాయకి ఎప్పుడు కూడా జీరో సైజ్ ఆవాలు తీసుకుంటేనే బాగుంటుందండి. ఇలా కాస్త పెద్ద సైజ్ ఆవాలు కాకుండా జీరో సైజ్ ఆవాలు తీసుకుని దాన్ని కూడా కాస్త ఎండబెట్టేసుకుంటే సరిపోతుంది. అలానే కారం వచ్చేసి కూరల్లో వాడే కారం కాకుండా పచ్చికారం తీసుకోవాలి. మెంతులు కూడా ఇలా మనం ఒక యాభై గ్రాముల మెంతులు తీసుకుంటే సరిపోతుంది. అయితే కారం మనం రెగ్యులర్గా కూరల్లో వాడేది కాకుండా పచ్చికారం అండి. ఇది మీకు ఆడించుకున్నా సరే, లేదు అనుకుంటే కనుక మీకు మార్కెట్లో త్రీ మ్యాంగో మిర్చి కారం అనేది దొరుకుతుంది, దాన్నైనా కూడా తీసుకోవచ్చండి.
మీరు ఇంట్లోనే పచ్చికారం ఆడించుకోవాలంటే రెగ్యులర్ మిరపకాయలు అయితే కాస్త చిన్న సైజు ఉంటాయండి, ఆవకాయ మిరపకాయలు అయితే కాస్త పెద్ద సైజు ఉంటాయి. అవి తెచ్చుకుని ఇలా ఆవకాయ కారం అయితే రెడీ చేసుకోవచ్చు. ముందుగా ఎండబెట్టుకున్న కళ్ళుప్పుని నేనైతే ఒక మెజరింగ్ కప్ తీసుకుని మెజర్ చేసుకుంటున్నానండి. ఇలా నేను ఈ కప్ తోటి రెండున్నర కప్పుల దాకా ఉప్పునైతే మిక్సీలో వేసుకుని మెత్తగా పౌడర్ అయితే చేసుకుంటున్నాను.
ఇది గ్రైండ్ చేసేటప్పుడు మనకి కళ్ళుప్పు తగలకుండా మెత్తగా అయితే పౌడర్ చేసుకోండి. ఆల్రెడీ ఎండబెట్టిన కళ్ళుప్పే కాబట్టి ఈజీగా మనం గ్రైండ్ చేయగానే పది నిమిషాల్లోనే ఈ విధంగా పౌడర్ అయితే రెడీ అవుతుంది. కళ్ళుప్పు అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక బేషన్ తీసుకోండి. తీసుకుని దీంట్లోకి ఈ మెజరింగ్ కప్ తోటి ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పచ్చికారం అండి ఇది. ఈ పచ్చికారం వచ్చేసి ఒక నాలుగు కప్పుల దాకా తీసుకుంటున్నాను. మనం ఏ కప్తో అయితే పచ్చికారం తీసుకుంటామో అదే కప్ తోటి మెంతిపిండి అలానే ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. చూడండి, మళ్ళీ చెప్తున్నాను, ఈ కప్ తోటి నాలుగు కప్పుల దాకా మనం పచ్చికారం అయితే తీసుకోవాలి. మామూలు రెగ్యులర్గా కూరలో వాడే కారం కాదండి, పచ్చికారం అనేది త్రీ మ్యాంగో మిర్చి కారం కానీ ఇంట్లో ఆడించిన కారం కానీ నాలుగు కప్పులు అయితే తీసుకుంటున్నాను. నాలుగు కప్పుల పచ్చికారానికి మనం పచ్చళ్ళకి ఎప్పుడైనా కూడా ఉప్పు అనేది తగ్గించే వేసుకోవాలి. ఆల్రెడీ మనం గ్రైండ్ చేసుకున్న కళ్ళుప్పు ఉంది కదా, ఇది వచ్చేసి ఒక రెండున్నర కప్పుల దాకా తీసుకుంటే సరిపోతుంది. చూశారు కదా, ఈ విధంగా రెండున్నర కప్పుల సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను కళ్ళుప్పు అనేది. అలానే మనం ఇప్పుడైతే ఆవపిండి రెడీ చేసుకోవాలి. దానికోసం అని చెప్పి ఆవాలను అదే మెజరింగ్ కప్ తోటి మూడు కప్పుల దాకా ఆవాలను తీసుకొని మనం ఎక్కడ కూడా ఆవగింజ తగలకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అదే కనుక మీకు ఆవగింజ తగిలిందంటే ఆవకాయ కారం అనేది పాడైపోతుంది. చూసారు కదా, ఈ విధంగా ఎక్కడ ఆవగింజ తగలకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోండి ఆవపిండిని. ఇలా గ్రైండ్ చేసుకున్న ఆవపిండి వచ్చేసి అదే కప్ తోటి మూడు కప్పుల దాకా తీసుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను చూడండి, పచ్చకారం వచ్చేసి నాలుగు కప్పులు, ఉప్పు వచ్చేసి రెండున్నర కప్పులు, అలానే ఆవుపిండి వచ్చేసి మూడు కప్పులు ఎగ్జాక్ట్గా తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత మెంతులు వచ్చేసి ఒక యాభై గ్రాముల దాకా మెంతులు కూడా పైనుంచి ఈ విధంగా అయితే వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కళ్ళుప్పు కదా, కాస్త టైం పడుతుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోండి. అంతా కూడా బాగా కలిస్తే మనకి ఆవకాయ కారం అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా ఆవకాయ కారం తయారు చేయడం ఎంత ఈజీయో. ఇలా తయారు చేసుకోవడం వల్ల మనం ఎలాంటి పచ్చడైనా పదే పది నిమిషాల్లో పెట్టుకోవచ్చు. ఆవకాయ కారం నచ్చిందా? నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. మీరిచ్చే లైక్ వల్ల మన వీడియో ఇలాంటి మరికొంత వ్యూయర్స్కి అయితే చేరుతుంది. ఈ ఆవకాయ కారం ఇలా తయారు చేసుకున్నాక ఫ్రీజర్లో పెట్టుకుంటే సంవత్సరం దాకా పాడవకుండా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన కమెంట్స్ని ఖచ్చితంగా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ అందరికీ నా వీడియో యూజ్ అయిందని అనుకుంటున్నాను. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.